తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళ పరిపాలన ఎట్టుందంటే పరి పర మన పరమానందయ శిష్యుల కథ లెక్కుంది ఇది వీళ్ళ పరిపాలన అక్కడ రేవంత్ రెడ్డి ఏమో గోదావరి నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకు దారదత్తం చేసే కొరకని వాళ్ళ గురువుకు దారదత్తం చేసే కొరకని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు గోదావరి నీళ్ళు కానీ కృష్ణా నీళ్ళు కానీ మనకు అవకాశం ఉన్నా ప్రాజెక్టులు ఉన్నా నీళ్ళు ఎత్తిపోసి రంగనాయక సాగర్ కానీ మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ సాగర్ కానీ ఇట్లాంటివి ఇవన్నీ నింపే కొరక అవకాశం ఉన్నా అని కూడా ఆ నీళ్ళని నింపక ఇవన్నీ ఆర్టిఫిషియల్ ప్రాజెక్ట్స్ వీటికి అన్నిటికీ స్టిమ్స్ లేవు నీళ్ళని నింపకుండా నీళ్లు కింది కిడ్సపెట్టేసి ఆంధ్రాకు లాభం చేసే ప్రయత్నం చేస్తుండే అదే మాదిరిగా ఆంధ్రాలో అదేం ప్రాజెక్ట్ ఉంది బాబు బంకచర్ల ప్రాజెక్టుకు అంగీకరిస్తున్నారు నీళ్ళు ఇచ్చే కొరకని ప్రయత్నం చేస్తుండ్రు ఇక అక్కడ ఆయన ఆ రకంగా ప్రవర్తిస్తే ఇక్కడ నారాయణకేడ్లో మరి పరమానంద శిష్యులే కదా వీళ్ళు కూడా ఈయన ఏం చేస్తుండంటే నల్లవాగుకు లిఫ్ట్ పెట్టేసి నల్లవాగు నీళ్ళు సింగూరు నుంచి నీళ్ళు తీసుకురావాల్సిన అవసరం ఉంటే నల్లవాగు నీళ్ళు తీసుకురాకుండా నల్లవాగు నుంచి డిపిఆర్ అప్రూవ్ అయినా కూడా నల్లవాగు నుంచి నీళ్ళు కింది కిడ్స పెట్టేసి సింగూరు నుంచి నల్లవాగు నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు కిందికి ఎలా ఒకటి ఫ్లడ్ ఫ్లో కెనాల్ అని తీసేసి నల్లావు ప్రాజెక్టులో ఫుల్ కాకముందే నీళ్ళు తీసుకుపోయి సాగర్ ప్రాజెక్ట్లో కలిపే కొరకు అని ఇతను ప్రయత్నం చేశాడు సరే దేవుడి దయ వల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడ్డుకోవడం మూలంగా అది ఆగిపోయింది కానీ ఇక్కడ సింగూరు నీళ్ళు నల్లావులు నింపే కొరకు అని డిపిఆర్ మంజూరు అయినా కూడా ఇప్పటి వరకు దాన్ని శాంక్షన్ చేయించే కొరకు అని ఎలాంటి ప్రయత్నం చేయలేదు ఇక ఈ ఎమ్మెల్యే గారు ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత నల్లాబు ప్రాజెక్టు లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ రెండు కెనాల్స్ ఉంటాయి ఆ రెండు కెనాల్స్లో కూడా నీరు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు రైట్ కెనాల్ కెనాల్ కెపాసిటీ వన్ ట్వంటీ సి ఎంజ్ వన్ ట్వంటీ క్యూ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పోవాలి వన్ ట్వంటీ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ ఉండాలి లెఫ్ట్ కెనాల్కు నైంటీ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ ఉండాలి కానీ రైట్ కెనాల్కి ఇప్పటివరకు అరవై క్యూసెక్ల కంటే ఎక్కువ నీళ్ళు పోలేదు అంటే ఈయన చేతగాంతనము ఈయన అసమర్థత మూలంగా గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ అధికారంలో వచ్చి నుంచి సిల్ట్ తీయకపోవడం మూలంగా కింద రైతులందరూ కూడా ప్రాజెక్టు నిండినా ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు కిందికి అలుగు మీద నుంచి కిందికి పోయినా ఇక్కడ రైతులు మాత్రం నాట్లు వేసుకోవడానికి అవకాశం లేకుండా రెండు పంటలు కూడా గతంలో ఖరీఫ్ రబీ ఎండబెట్టుకున్నారు ఇప్పుడు కూడా ఖరీఫ్ రబ్బీ ఎండబెట్టుకునే పరిస్థితి ఏర్పాడైంది పంతొమ్మిది తారీఖు నాడు ట్యాంకు నల్లాగు ప్రాజెక్టు మూడు ఫీట్లు అలుగు పడ్డాను కూడా అల్లు అలుగు దొరికినాను కూడా ఇంచుమించు ఇంకా నాలుగు నల్లాగు ప్రాజెక్టులు నిండటాన్ని నీళ్ళు కిందికి పోయినాను కూడా ఇప్పటి వరకు రైతులకు కాలువల నీళ్ళు ఒక చుక్క నీళ్ళు కూడా రాలేవు అటు రైట్ కిణాలకు కానీ లెఫ్ట్ కినాలకు కానీ మొన్న ఒక రోజు ఇడిసినట్టు వెంబడే గండి పడ్డదట అట్లాంటి అసమర్థ పరిపాలన నేను ముందుగానే జాగృతి చేసిన ఏమన్నా ఏమైనా విమర్శిస్తున్నా ఏమన్నా సోయి కష్టం ఏమైనా ఆలోచన చేసినా కానీ దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే ఉన్నాయి ఆయన ధ్యాస అంతా కూడా కమిషన్ల మీదనే ఉన్నది కానీ ఇక్కడ రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన అతనికి లేదు కాబట్టి ఇప్పటికీ నీళ్ళు ఇప్పటికి కూడా అలుగుబడి మూడు మూడు రోజులు అయినా కూడా నాలుగో రోజు నడుస్తుంది ఇప్పటికీ రైట్ కెనాల్లో నీళ్ళు డిశ్చార్జ్ చేయలేదు లెఫ్ట్ కెనాల్ డిశ్చార్జ్ చేయలేదు ఇప్పుడు సిల్ట్ రిమోవల్ ఇప్పుడు అనేది ఇప్పుడు చేస్తుండ్రు అంటే ఈ సిల్ట్ రిమోవల్ అయినాక నీళ్ళు పోయే వరకు అక్కడ సీజన్ అయిపోతుంది వాళ్ళు రైతులు నాట్లు పెట్టుకునే పరిస్థితి ఉండదు ఇట్లాంటి కథ వీళ్ళు చేస్తుండ్రు అట్లానే చెరువుల విషయానికి వస్తే మేము అప్పుడు మిషన్ కాకతీయుల చెరువులు రిపేర్ చేసినాం కుంటలు రిపేర్ చేసినాం తర్వాత మత్తాళ్ళు రిపేర్ చేసినాం మత్తడి కాలువలు రిపేర్ చేసినాం ఈరోజు పరిస్థితి చూస్తుంటే ఈ రెండు సంవత్సరాల్లో కొత్తగా చెరువులకు ఏర్పడ్డ బొంగలు కానీ కాలువల పూడి పూడిక మూలంగా నీళ్లు పోకుండా కానీ ఎన్నో మొత్తం ఇంచుమించు తొంభై శాతం చెరువులలో నీళ్ళు వృధాగా బొంగలు పడి కిందికి పోతున్నాయి కానీ రైతులు చెరువు కింద పంటలు పండించుకునే పరిస్థితి లేరు ఉదాహరణకి వాసర దామర్గిద్ద చాప్టాబి కృష్ణాపూర్ ఉజలంపాడు కమలాపూర్ ఇట్లాంటి ఇంకా ఎన్నో చెరువులు ఉన్నాయి అన్ని చెరువులు కూడా చెరువులో నిండినా కూడా దేవుడు కరణించినా కూడా ఈరోజు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు అదే మాదిరిగా సింగూర్ ప్రాజెక్ట్ ఉంది జిల్లాకి ఏకైక ప్రాజెక్ట్ సింగూర్ ప్రాజెక్టు గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ సింగూరు ప్రాజెక్టు నీళ్ళన్నీ కూడా కిందికి హైదరాబాద్ పోయేటి కానీ ఇక్కడ రైతులకు ఇచ్చేది కాదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సింగూరు ప్రాజెక్టుల నీళ్ళన్నీ కూడా ఇటు మెదక్ జిల్లాకే ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మెదక్ జిల్లా తాగునీటికి నిజామాబాద్ జిల్లా తాగునీటికి మెదక్ జిల్లా వ్యవసాయానికి వినియోగించుకునే కొరకని ఏర్పాటు చేస్తే ఆ ప్రాజెక్టుకు కొన్ని ఏదో డ్యామేజెస్ అయినాయట ఆ డ్యామేజెస్ టైంకు పసిగట్టక ఈరోజు దాని ప్రాజెక్టు ఫుల్ లెవెల్ ఏదైతే ముప్పై టీఎంసీలు నీళ్ళు ఆపాలనో కనీసం ఇరవై టీఎంసీలో నీళ్ళు కూడా ఆపే పరిస్థితి లేకుండా పోయి ఈరోజు నారాయణకేడ్ రైతులకు అది శాపంగా మారబోతుందని చెప్పి తెలియజేస్తున్నా ఎందుకు శాపంగా అంటే నారాయణకేడ్ రైతులు మన్నూర్ మండలు కానీ నాగిలగిద్దా మండలు కానీ మొత్తం రైతులందరూ కూడా సింగూర్ల లిఫ్ట్ల ద్వారానే వాళ్ళు పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతే ఇప్పుడు రేపు పొద్దుగాలు అవసరం పడితే నిజాంసాగర్ ప్రాజెక్ట్కి ఇవలసి వస్తుంది నీళ్ళు అటు అందోల్ కాన్సెన్సీకి వాళ్ళకు కూడా కెనాల్స్ ఉన్నాయి నలభై వేలకు వాళ్ళకి నీళ్ళు ఇవ్వాల్సి నలభై వేల ఎకరాలకు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది నిజాంసాగర్ ప్రాజెక్ట్ కూడా తక్కువ పడితే నీళ్ళు ఇడవలసి వస్తుంది కాబట్టి ఈ నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయి రేపు పొద్దుగాల నారాయణకేడు ప్రాంత రైతులకు అందరు కూడా పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది ఇది వీళ్ళ అసమర్థత వల్లనే రేవంత్ రెడ్డి గారి అసమర్థత మరి మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అసమర్థత ఇక్కడ మా ఎమ్మెల్యే గారి అసర్థ అసమర్థత ఇక్కడ లోకల్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి గారు అసమర్థత మూలంగానే ఈరోజు సింగూర్ ప్రాజెక్టును నింపుకోలేకపోతున్నాం ఆ నీళ్ళన్నీ కిందికి వయే పరిస్థితి ఉంది ఈ వర్షాల నుండి ఇంత డ్యామేజెస్ అయినాయి ఇండ్లు కూలిపోయినాయి పట్టించుకునే నాదుడలేడు రోడ్లు జడిపోయినాయి పట్టించుకునే నాదుడలేడు మరి ఈ పొలాలలో అంతా కూడా పూడిక మేరుకుపోయింది పొలాల్లో ఫ్లడ్ డ్యామేజ్తో వరదలతో డ్యామేజ్ అయిన పొలాలు ఎన్నో ఉన్నాయి ఇప్పటి వరకు దానికి అతి గతే లేదు వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు రోడ్లు ఉన్నాయి ఉదాహరణకి కంజీపూర్ ఈ కంజీపూర్ ఒకటి కాదు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఎన్నో జాగ్రత్తలు కొట్టుకపోతే ఆ రోడ్లని ఇప్పటి వరకు కూడా కనీసంగా టెంపరీ రిపేర్స్ కూడా చేసే ఆలోచన ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళు చేసే పరిస్థితులు లేరని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇంకొక విషయం జనరల్ ఎవడైనా సరే ఒక తెలివైన నాయకుడు ఎవరైనా ఉంటే ప్రభుత్వ ఆస్తులు కాపాడే ప్రయత్నం చేస్తారు కానీ ఈ తెలివి మాలిన ఎమ్మెల్యే ఏం చేస్తుండినా సిగ్గుమాలిన ఎమ్మెల్యే శరము లేని ఎమ్మెల్యే ఏం చేస్తుండినా కృష్ణాపూర్ పిఎస్సిఎస్ ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ కృష్ణాపూర్లో ఆ సొసైటీకి సంబంధించిన రైతులకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో ఆ భూమికి అన్యాక్రాంతం కాకుండా వాళ్ళు కంపౌండ్ వాళ్ళు కట్టుకుంటామని డీసీఓతో పర్మిషన్ తెచ్చుకుంటే ఆ పర్మిషన్ డీసీఓ ఒత్తిడి చేసి క్యాన్సిల్ చేపించేసి ఆ గోడ కట్టకుండా ఆపేసి ఆ భూములన్నీ కబ్జాకు గురయ్యేటట్టు ఆలోచన చేస్తున్న దిక్కుమాలిన వ్యక్తి నారాంకేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారని చెప్పేసి తెలియజేస్తున్న ఇప్పటికైనా నీ తీరు మార్చుకో ప్రజలకు పనికొచ్చే విధంగా పనిచేయు ఈ రకంగా పనిచేసాడు కాదు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఆ సంజయోయుడికి ఇత ఇత పలుకుతున్నా డీసీఓ పర్మిషన్ ఇస్తాడు ఆయనే డీసీఓ పర్మిషన్ క్యాన్సల్ చేస్తాడు ఆయనే నీకు పర్మిషన్ ఇవ్వడానికి ఏం కారణం ఉంది డీసీఓ గారిని నీకు అడుగుతున్నా పర్మిషన్ క్యాన్సల్ చేయడానికి ఏం కారణాలనే నేను నీకు అడుగుతున్నా అన్నీ బేరేజ్ వేసుకునే పర్మిషన్ ఇవ్వాలి కదా ఇందులో పోలీసులు కూడా అతి ఉత్సాహం చూపిస్తున్నారు వాళ్ళకు సంబంధం లేని విషయంలో ఆ ప్ర సో సహకార సంఘ సభ్యుల భూములు అన్యకాంతం వాళ్ళకు సంబంధించిన భూమి అన్యాక్రాంతం అయ్యే కొరకని పోలీసులు కూడా సహకరిస్తున్నారు వాళ్ళు కూడా వాళ్ళ తీరు మార్చుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇక నారాంకేడ్లో ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు నేను ఎడ్యుకేషన్ కొరకని ప్రత్యేక చొరవ చూపిస్తున్నా ప్రత్యేక చొరవ చూపిస్తున్నా అని చెప్పేసి మాట్లాడతారు ఇక నా మీద అవాకు చవాకులు ఉట్టే పనికి మాలిన అవాకు చవాకులు అసత్య ఆరోపణలు అసత్య ప్రేలాపనలు చేస్తూ ఉంటాడు నా మీద నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక కంట్రోల్ అనేది ఉండే ఎక్కడ ఏ హాస్టల్లో కానీ ఏ రెసిడెన్షియల్ స్కూల్లో కానీ చిన్న అవకతవకలు జరిగినా అని కూడా నేను వాళ్ళని టాస్క్ తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకునేవాళ్ళు ఈరోజు కస్తూర్బాలో చూస్తే ఫుడ్ పాయిజనింగ్ బీసీ గురుకుల పాఠశాల చూస్తే నిన్న శంకరపేట బీసీ గురుకుల పాఠశాల ఇక్కడే మన డిగ్రీ కాలేజ్ ఉన్నది అక్కడ అందరూ కూడా స్కిన్ అలర్జీ వచ్చేసింది అంటే ఏ రకంగా మెయింటైన్ చేస్తున్నారు మీరు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది ఎస్సీ హాస్టల్లో కూడా అటు నల్లావులో కానీ ఇక్కడ నారాయణకి కానీ ఎస్సీ గురుకుల పాఠశాలలో కూడా భోజనం సరిగ్గా దొరుకుతలేదా అని చెప్పేసి మీ కాంగ్రెస్ కార్యకర్తనే నాకు ఫోన్ చేసి చెప్తారు సార్ మీరన్నా తెరదూర్చండి ఇది చక్కగా అవుతుంది లేకపోతే బాగు కాదు ఇది అని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు రిపోర్టర్స్ అందరు కూడా నాకు మెసేజ్లు పెట్టారు మీరన్నా తెరదూర్చండి అని చెప్పి అక్కడ పోతేనేమో కేసులు కడుతుండ్రు అందులో పోయి మనం జరగ పరిశీలించి వాళ్ళకు కూడా కొద్దిగా నుంచి మంచిగా చూసుకుంటాం మా పిల్లలకని చెబుదామంటే మీ పిల్లల్లాగా చూసుకోండి అని చెప్దామంటే దాంట్లో కేసులు కట్టేసి మా అమ్మాయి మీద కూడా కేసులు కట్టింది ఇంకా పక్కకుంది ఆమె మీద కూడా కేసు కట్టింది సె సెక్షన్ ఫార్టీ వన్ నోటీస్ తీసుకోమని చెప్పేసి మొన్న ఎస్ఐ గారు చెప్పినట మా అమ్మాయి చెప్తుంది అదే మాదిరిగా హాస్టల్లల్లో చూస్తే అధ్వానమైన పరిస్థితి హాస్టల్లల్ల అక్కడ విద్యార్థులు లేకున్నా సరే విద్యార్థులు ఉన్నట్టు రిజిస్టర్ చేసి మరి ఆ డబ్బులు పెట్టుకోతున్న ఎవరెవరు పంచుకుంటున్నారో మరి ఆ ఎమ్మెల్యే గారే చెప్పాలి ఎవరెవరు పంచుకుంటున్నారు ఏం సంగతి అనేది వాళ్ళే చెప్పాలి ఇంకా ఎంత ఇంత నాగరిక ప్రపంచంలో ఆడపిల్లలు ఫ్రీగా తిరగాల్సిన నాగరిక ప్రపంచంలో ఆడపిల్లల హాస్టల్లో పోయి సెక్స్ వాళ్ళకు సెక్షువల్ హరాస్మెంట్ చేస్తుంటే వాళ్ళని ఎన్ దరిద్రపు బుద్ధి ఈ ఎమ్మెల్యేకి ఇచ్చిండ్రు ఇవన్నీ మీ మూలంగానే కదా అవుతున్నాయి గర్ల్స్ హాస్టల్లో జరిగిందంతా ఇవన్నీ మీ మూలంగానే అవుతున్నాయి కదా ఇప్పటికైనా సరిదిద్దుకోండి ఉట్టిగా అనవసరంగా నేను ఏదో చేస్తున్నా ఏదో చేస్తున్నా అని గప్పాలు కొట్టుడు బంద్ చేసి ఈ హాస్టల్ మంచిగా నడిచే విధంగా చూసుకోవాలని చెప్పేసి నేను ఆయనకు సూచిస్తున్నా బీసీ హాస్టల్లో ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టాడు వార్నింగ్ అట ఎమ్మెల్యే వార్నింగ్ ఆ ఎమ్మెల్యే వార్నింగ్ బాబు ఇందా మిమ్మల్ని వార్నింగ్ ఇచ్చినాను చూస్తే ఇంత ముందు కూడా వచ్చి నేను విజిట్ చేసినా ఇంత ముందు కూడా చెప్పినా నా మాట పట్టించుకోలేదు అంటే ఈయన లాగా ఎవరు చూస్తాలేరు అన్నట్టు ఎందుకు చూస్తా లేరు వాళ్ళకి ఈయనకు అవినాభావ సంబంధాలు ఉన్నాయి దేంట్లోనే అవినామభావ సంబంధాలు ఈ ప్రజలే అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నాను హాస్టల్ వార్డెన్లకు కానీ గురుకుల పాఠశాల ప్రిన్సిపళ్లకు కానీ ఏ రకమైన అనుబంధం ఉంది అది ఎక్కడి అనుబంధం అనేది ప్రజలే అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా మన సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా వీళ్ళైతే పైసలకు ఎగబడ్డారు లంచాలకు ఎగబడ్డారు కమిషన్లకు ఎగబడ్డారు తమరైనా కొద్దిగా దృష్టి పెట్టేసి నల్ల ప్రాజెక్ట్ కెనాల్స్ అన్ని రెండు రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ తొందరగా రిపేర్ చేయించి ఆ నీళ్లు వదిలిపెట్టేసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా అదే మాదిరిగా కాల్వలు చెడిపోయినాయి కాల్వలు చెడిపోయిన కాల్వలు బొంగల్ వడ్డ చెరువులు అన్నిటి కూడా ఇమీడియట్గా రిపేర్ చేయాలి ఈ రోడ్లు కూడా ఎక్కడెక్కడ పాడైపోయినాయి వరదలతో పాడైపోయినాయి ఆ రోడ్లు అన్నింటినీ కూడా టెంపరీ రిపేర్ చేసి పర్మనెంట్ రిపేర్స్ కొరకు అని కూడా మీరు రికమెండ్ చేయాలని చెప్పేసి నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను